చికిరి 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 చికిరి
Global star Ram Charan Peddi cinema నుంచి వచ్చిన చికిరి చికిరి పాట ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎలా మారుమోగుతుందో మనందరం చూస్తున్నాం. కేవలం తెలుగు వెర్షన్లోనే 100 మిలియన్ వ్యూస్ దాటేసి ఈ సీజన్ బిగ్గెస్ట్ చార్ట్ బస్టర్ గా నిలిచింది. అయితే ఇప్పుడు ఈ సాంగ్ గురించి ఒక క్రేజీ అప్డేట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మనందరం ఇప్పటి వరకు చూసింది కేవలం సాంగ్ లోని కొంత భాగాన్ని మాత్రమేనట. ఈ పాట షూటింగ్ ఇంకా పూర్తిగా అవ్వలేదని సమాచారం. ఈ పాటకు వచ్చిన విపరీతమైన రెస్పాన్స్ చూసి కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ చరణ్ కోసం మరిన్ని అద్భుతమైన స్టెప్పులను డిజైన్ చేశారట. ఇప్పటికే చరణ్ వేసిన హుక్ స్టెప్ కి జనం పిచ్చెక్కిపోతున్నారు. ఇక మిగిలిన పాటలో జానీ మాస్టర్ ఇంకెంతటి మా స్టెప్పులు ప్లాన్ చేశారో అని ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం పెద్ది టీం ఢిల్లీలో బిజీగా ఉంది. అక్కడ రాష్ట్రపతి భవన్ పరిసరాల్లో కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. ఈ ఢిల్లీ షెడ్యూల్ పూర్తి అవ్వగానే చికిరి చికిరి పాటలోని మిగిలిన భాగాలను షూట్ చేయబోతున్నారట. అంటే ఇప్పుడు చూసిన 100 మిలియన్ల రికార్డ్ కేవలం శాంపుల్ మాత్రమే. ఫుల్ సాంగ్ షూట్ అయ్యి థియేటర్లోకి వస్తే ఇక థియేటర్లో దద్దరిల్లడం ఖాయం. Rahman music, Charan grace, Jani master choreography ఈ మూడు కలిస్తే వచ్చే కిక్కు ఎలా ఉంటుందో చికిరి చికిరి ఫుల్ వీడియో చూసాక అర్థమవుతోంది.
చికిరి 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 చికిరి.